ఒక మనిషి ప్రతిభ వల్ల పర్వతాలు దారులయ్యాయి, ఎండిన భూములు నదులయ్యాయి, నగరాలు రక్షణ పొందాయి. ఆయన ఆలోచన అమోఘం, ఆయన నిర్మాణాలు అద్భుతం. 1909లో హైదరాబాద్ నగరాన్ని వరదల నుండి రక్షించే ప్రత్యేకమైన ఫ్లడ్ ప్రొటెక్షన్ సిస్టమ్ రూపొందించాడు. మైసూరులో కృష్ణరాజ సాగర్ డ్యాం నిర్మించి ఎండిన భూములకు జీవం పోశాడు. తిరుమల ఘాట్ రోడ్ నిర్మించి కోట్లాది భక్తులకు సులభమైన మార్గం చూపాడు. అంతేకాదు, పూణేలో ఖడక్వాస్లా డ్యాం, మైసూర్లో స్టీల్ ఫ్యాక్టరీ, ఇవన్నీ ఆయన ప్రతిభ వల్ల ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. తన గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే civil, mechanical, electrical, computer science ఇలా అన్ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ ఆయన జ్ఞాపకార్థం సెప్టెంబర్ 15న ఇంజనీర్స్ డేను జరుపుకుంటారు. తను పుట్టింది ఇండియాలోనే అయినా తన సేవను శ్రీలంక మరియు తాంజానియాలకు కూడా అందించాడు. అందుకనే సెప్టెంబర్ 15 ఇండియాలో మాత్రమే కాదు, శ్రీలంక మరియు తాంజానియాలో కూడా ఇంజనీర్స్ డేను జరుపుకుంటారు. వర్క్ is worship అని నమ్మే వ్యక్తి ఆయనే, the father of Indian engineer, Sir Mokshagundam Visvesvaraya.